Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. SBIలో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు 40 లక్షల రూపాయల వరకు ఉచిత ఇన్సూరెన్స్. అందరూ తెలుసుకోండి SBI team. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, మీరు ప్రభుత్వ ఉద్యోగుల, మీ జీతం ఖాతా స్టేట్ బ్యాంక్లో ఉందా? అయితే మీరు 40 లక్షల ఇన్సూరెన్స్కు అర్హులు. స్టేట్ బ్యాంక్ను ట్రెజరీ బ్యాంక్ అని కూడా అంటారు. అన్ని ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ దాదాపు ఈ బ్యాంక్ ద్వారానే జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాల బట్వాడాలో ఈ బ్యాంకు కీలక పాత్ర పోషిస్తుంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతాల కోసం ఏదో ఒక బ్యాంకును ఎంచుకునే సదుపాయం అయితే ఉంటుంది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కనుక ఎంచుకొని ఉంటే ఆ బ్యాంక్ ద్వారా జీతాలు పొందుతున్నట్లయితే అనేక రకాల ప్రయోజనాలు ఉచితంగా లభిస్తాయి. ఈ విషయం చాలామందికి తెలియక అవకాశం ఉండి కూడా ప్రయోజనం పొందలేకపోతున్నారు. అవేంటో ఒకసారి చూద్దాం. ఉదాహరణకు వివిధ రుణాలు అంటే గృహ రుణము, వ్యక్తిగత రుణము వంటి ఏ రుణం తీసుకున్నా కూడా తమ బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఛార్జీలో 50% మాత్రమే తీసుకుంటారు. అలాగే డ్రాఫ్ట్లు, చెక్కులు, SMS హెచ్చరికలు అన్నీ ఉచితంగానే లభిస్తాయి. నెలకు 2 నెలల జీతం ఓవర్ డ్రాఫ్ట్గా కూడా పొందవచ్చు. అన్నింటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మికంగా మరణం సంభవిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద 20 లక్షల రూపాయలు, ఎయిర్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద 30 లక్షలు చెల్లించబడతాయి. దానికి తోడు SBI debit card లేదా క్రెడిట్ కార్డు హోల్డర్లకైతే మరో 10 లక్షలు చెల్లిస్తారు. అంటే గరిష్టంగా 40 లక్షల రూపాయలు ఇన్సూరెన్సు ఉచితంగా కవర్ అవుతుంది. దీనికి గాను ఆ ఉద్యోగి తాను జీతం తీసుకుంటున్న బ్రాంచ్కు వెళ్ళి కొన్ని వివరాలు ఇచ్చి నమోదు చేయించుకోవాలి. ఈ వివరాలు ఇచ్చి నమోదు చేయించుకుంటే మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. దీనికి 4 రకాల స్లాబులు అయితే ఉంటాయి. ఒకటి 10,000 రూపాయల నుంచి 25,000 రూపాయల మధ్య సిల్వర్ కార్డు గాను, 25,000 నుంచి 50,000 మధ్య కనుక జీతం తీసుకుంటే వారికి గోల్డ్ గాను, అదేవిధంగా 50,000 నుంచి 1,00,000 రూపాయల జీతం పొందుతుంటే డైమండ్ గాను, 1,00,000 రూపాయల పైబడి జీతం పొందినట్లయితే ప్లాటినం కార్డు గాను నిర్ణయిస్తారు. స్లాబ్ను బట్టి ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుంది. కేవలం ఖాతా ఉన్నంత మాత్రం చేత వర్తించదు. కాగా ఈ పథకం గురించి విద్యార్థులైన ఉద్యోగులకు పెద్దగా అవగాహన లేకపోవడం పట్ల బ్యాంక్ ఉన్నతాధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వీడియోల ద్వారా ప్రతి ఉద్యోగికి అందేలా సందేశం ప్రసారం చేస్తున్నారు. నమోదు చేయించుకున్న ఉద్యోగులు ఆ వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పకపోవడంతో పథకంలో ఉండి కూడా ఆ కుటుంబం ప్రయోజనం పొందలేకపోతుందట. అందుకే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పి తన మరణానంతరము కుటుంబం ప్రయోజనం పొందేలా ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు ఆ సందేశంలో అయితే తెలియజేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you, thank you for watching.